TV15 news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా రోలుగుంటలో విషాదం. ప్రేమ వ్యవహారంలో పెద్దలు వార్నింగ్ ఇవ్వడంతో యువకుడు ఆత్మహత్య. రోలుగుంట మండలం వడ్డిప గ్రామానికి చెందిన యువకుడు వైదాసు సందీప్ ప్రేమ వ్యవహారంలో పెద్దలు హెచ్చరించడంతో ఉరివేసుకుని ఆత్మహత్య. కొటవూరుట్ల మండలానికి చెందిన యువతితో ప్రేమలో పడ్డ సందీప్ యువతి తల్లిదండ్రులు పంచాయతీ పెట్టి పెద్దలతో వార్నింగ్, అలాగే ఒత్తిడి తట్టుకోలేకే గతంలో గడ్డి మందు తాగి ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించారు మృతుడు సందీప్. నర్సీపట్నం మున్సిపల్ చైర్పర్సన్ సుబ్బలక్ష్మి దళిత ఇతర నాయకులతో కలిసి అమ్మాయి పెళ్లి చేసుకోకపోతే కుటుంబాన్ని రోడ్డు కీడుస్తామంటూ బెదిరింపులకు దిగారంటూ బంధువుల ఆరోపణతో మనస్తాపానికి గురైన యువకుడు ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లుగా బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. రోలుగుంట ఎస్ఐ రామకృష్ణ.
నేను ఎస్ఐ రోలుగుంటగా పనిచేస్తున్నాను. నిన్న రోలుగుంట మండలం ఒడ్డెప గ్రామానికి చెందిన వైదాసు సందీప్, వయసు 22 సంవత్సరాలు. ఈయన ఒక అమ్మాయితో ప్రేమ వ్యవహారం ఉన్నట్లు ఈ మధ్యకాలంలో ఆ అబ్బాయిని ఆమె పెళ్లి చేసుకోమని పెద్దల ద్వారా ఒత్తిడి చేసినట్లు, తర్వాత ఈ మధ్యకాలంలో ఒకసారి ఆయన గడ్డి మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నించినప్పటికీ కూడా కేజీహెచ్లో చికిత్స పొంది మళ్ళీ డిశ్చార్జ్ అయ్యాడు. తర్వాత కూడా మళ్ళీ అదే విషయమై ఆ అమ్మాయితో బంధువులు ఒత్తిడి పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేయడం వల్ల తీవ్ర మనస్తాపానికి గురై ఆయన నిన్న తన ఇంట్లో ఉన్న ఫ్యాన్కు ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. దీని మీద సందీప్ తండ్రి గారు శివగారు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. దీని మీద మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాము.
Suicide note.
దీనిలో ఆ అబ్బాయి చనిపోయే ముందు ఒక సూసైడ్ నోట్ కూడా తన జోబులో పెట్టుకోవడం జరిగింది. అలాగే ఒక వీడియో కూడా తన ఫోన్లో సూసైడ్ చేసుకుంటున్నట్లుగా తన ఫోన్ ద్వారా చిత్రీకరించాడు. అది కూడా మేము దర్యాప్తులో భాగంగా సూసైడ్ నోటును ఈ సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. మేము యాజ్ పర్ మెరిట్స్ ఈ కేసుని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.